తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి 60 సంవత్సరాల కల, ఇక ఈ కల నెరవేరుతుందో లేదో అని వందలాది మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను శాశ్వతం చేసి 4 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రీ రాహుల్ గాంధీ గారు నెరవేర్చారు. అలాంటి రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర పర్యటనకు ఈ నెల 6, 7 తారీఖులలో వచ్చి 6 తారీఖు రోజు ఓరుగల్లు నడిగడ్డ మీద రైతు సంఘర్షణ సభను ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 8,400 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రైతు బీమా పథకంలో 2018 నుంచి 2022 వరకు 74,000 మంది రైతులు చనిపోవడం జరిగింది. ఈ రెండింటి వివరాల ప్రకారము దాదాపుగా 82,000 మంది రైతులు చనిపోయి తెలంగాణ సమాజమంతా శ్మశానాల దిబ్బగా మారుతుంటే ఆత్మస్థైర్యం కోల్పోయి పెట్టిన పెట్టుబడి రాక, పంట కొనేటోళ్ళు లేక రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నప్పుడు రాష్ట్రము, కేంద్రము, అటు మోడీ గారు ఇటు కేసీఆర్ గారు రైతుల జీవితాలతోని చెలగాటమాడి పండించిన పంట కొనే దిక్కు లేక అనాథలుగా శవాలుగా మారుతున్న సందర్భంలో తెలంగాణ రైతాంగానికి అండగా ఉండడానికి రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకొని తెలంగాణ రాష్ట్ర పర్యటనకు రావడానికి నిర్ణయం తీసుకున్నారు. వారి పర్యటన సందర్భంగా మొదటి రోజు రైతులకు సంబంధించిన సమస్యల మీద వరంగల్లో పోరాటం చేసి 7 తారీఖు రోజు హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో ముఖ్యంగా 1969 ఆనాటి తెలంగాణ ఉద్యమానికి, అదేవిధంగా 2009లో అన్ని పక్షాలు తెలంగాణ ఉద్యమంలో వైఫల్యం చెందినప్పుడు కేసీఆర్ గారు దీక్ష పేరు మీద డ్రామాలాడి ఖమ్మం జిల్లాలో నర్సులు ఇచ్చిన జ్యూస్ తాగి తెలంగాణ ఉద్యమాన్ని తాకట్టు పెట్టిన సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తెగించి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. ఇదే కాకుండా ఏ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో, లా కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో, వివిధ కళాశాలలో ఈ దేశ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు, మాజీ ముఖ్యమంత్రి గవర్నర్ మర్రి చెన్నారెడ్డి గారు, ఉత్తమ పార్లమెంటేరియన్ జైపాల్ రెడ్డి గారు, విద్యార్థి ఉద్యమాలకు ఆదర్శంగా నిలబడ్డ జార్జ్ రెడ్డి లాంటి ఎంతోమంది ప్రముఖ పరిపాలకులు, రాజకీయ నాయకులు, విద్యార్థి ఉద్యమ నేతలు, ఒక ఈశాన్ రెడ్డి, ఒక శ్రీకాంతాచారి, ఒక వేణుగోపాల్ రెడ్డి లాంటి ఎంతోమంది విద్యార్థులు ఆత్మ బలిదానాల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. అలాంటి తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించిన Osmania university arts college, law college మైదానాన్ని, అక్కడి లైబ్రరీని, 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న యూనివర్సిటీని సందర్శించడానికి అక్కడి విద్యార్థులతో మమేకమై వాళ్ళకున్న పరిస్థితులు, అక్కడ ఉన్న వసతులు, యూజీసీ నిధులు సరైన విధంగా విడుదల అవుతున్నాయా లేదా, అక్కడ విద్యకు అవసరమైన యూనివర్సిటీ సిబ్బంది కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు వీళ్ళందరి నియామకాలు సరైన విధంగా జరుగుతున్నాయా లేదా, విద్యార్థులతో మమేకమయ్యి వాళ్ళను కనుక్కొని వాళ్ళ సమస్యల మీద రాబోయే పార్లమెంట్ సమావేశాలలో నరేంద్ర మోడీ గారిని నిలదీసి ఉస్మానియా యూనివర్సిటీకి అవసరమైన నిధులను మంజూరు చేయించడానికి యూనివర్సిటీ పర్యటనను పార్లమెంట్ సభ్యుడిగా రాహుల్ గాంధీ గారు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారి పర్యటన వివరాలు తీసుకొని మా శాసనసభ్యులు, పార్టీ నాయకులు జగ్గారెడ్డి గారు వైస్ ఛాన్సలర్ గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ తర్వాత హనుమంతరావు గారు వెళ్ళి కలవడం జరిగింది. ఆ తర్వాత యూనివర్సిటీలో ఉండే చాలామంది విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థి ఉద్యమకారులు, విద్యార్థి సంఘాల నేతలు రాహుల్ గాంధీ గారిని ఆహ్వానిస్తూ రాహుల్ గాంధీ గారిని అక్కడ వచ్చి ఆ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బలహీన వర్గాల విద్యార్థులతోని ఇంటరాక్ట్ అవ్వడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాల్సిందిగా ఆ కార్యక్రమాలలో ముందుండి యూనివర్సిటీ ప్రతిష్ట పెంచాలి అని చెప్పి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కు ఈ విద్యార్థి సంఘ నేతలు వినతి పత్రం ఇచ్చిండ్రు. వాటిని కూడా వారు పరిగణలోకి తీసుకోకుండా కేసీఆర్ గారు చేసిన ఒత్తిడి వల్ల టీఆర్ఎస్ పార్టీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు ఈ దేశంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న రాహుల్ గాంధీ గారి పర్యటనను వారు తిరస్కరించడం జరిగింది. స్పష్టంగా మా ఎన్ఎస్యుఐకి సంబంధించిన విద్యార్థి నాయకులు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారిని కలిసి ఇది రాజకీయాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక విద్యను అందించే విద్యా వ్యవస్థ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న యూనివర్సిటీలో ప్రధానమంత్రులు, గవర్నర్లు, ముఖ్యమంత్రులు, ఉద్యమకారులు మంచి మంచి విద్యార్థులను ఈ దేశానికి అందించిన యూనివర్సిటీని పార్లమెంట్ సభ్యుడిగా సందర్శించదలుచుకున్నారు. వారికి అనుమతి ఇవ్వండి, అవసరమైన ఏర్పాట్లు చేయండి అని మా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు Balmoor Venkat university vice chancellor గారిని కలిసి విజ్ఞప్తి చేయడానికి వెళ్ళిండు. అక్కడికి వెళ్ళిన మా విద్యార్థి నాయకుల మీద పోలీసులు దౌర్జన్యం చేసి, అన్యాయంగా దాడులు చేసి, అక్రమ కేసులు పెట్టి ఈరోజు జైల్లో నిర్బంధించిండు కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ అన్యాయంగా మా విద్యార్థుల మీద అక్రమ కేసులు పెట్టి మా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూర్ వెంకట్ను అన్యాయంగా జైల్లో పోలీసు అక్రమ కేసుల ద్వారా ఈరోజు ఇక్కడ నిర్బంధించిండ్రు. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీలో అనుమతి అడిగినందుకు మా విద్యార్థి నాయకులను జైల్లో పెట్టిండు కేసీఆర్. అలాంటి మా విద్యార్థి నాయకులను కలవడానికి రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకున్నారు. వాళ్ళను కలిసి వివరాలు సేకరించి వాళ్లకు గుండె ధైర్యాన్ని నింపి ఉద్యమ బాటను నడిపించాలని రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకున్నారు. తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ, తెలంగాణ అంటే ఆత్మ గౌరవం కోసం తల తెగిపడ్డా వెనక్కి జరగకుండా పోరాటం చేసిన స్ఫూర్తి ఉంది. ఆ యూనివర్సిటీలో అక్కడి గాలి, అక్కడి మట్టి, అక్కడి నీరు పోరాట స్ఫూర్తినిస్తుంది. అలాంటి పోరాట స్ఫూర్తితోని ఈరోజు అరెస్ట్ అయి జైల్లో ఉన్న మా విద్యార్థులను కలిసి తెలంగాణ సమాజానికి రాహుల్ గాంధీ గారు విజ్ఞప్తి చేయదలుచుకున్నారు. ఇట్లాంటి అక్రమ అరెస్టులు, నిర్బంధాల ద్వారా ప్రజా ఉద్యమాలను కేసీఆర్ గారు నియంత్రించలేరు. ఒకవేళ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో అడపాదడప పాల్గొన్న టీఆర్ఎస్ నాయకులను ఈ విధంగా మేము అణచేసినుంటే ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు, కవిత గారు, సంతోష్ గారు కనీసం తెలంగాణ ముఖ చిత్రం మీద కనిపించుండే వాళ్ళు కాదు. మేము ఈరోజు ఆనాడు ప్రజాస్వామ్యయుతంగా ఉద్యమకారులను అనుమతించినాం కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణలో టీఆర్ఎస్ నాయకులు, కేసీఆర్ కుటుంబము విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. అలాంటిది ఉద్యమాల నుంచి వచ్చినామని చెప్పుకునే టీఆర్ఎస్ దుర్మార్గులు విద్యార్థులను అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో నిర్బంధించిండ్రు. అందుకే రాహుల్ గాంధీ గారు ఈ చంచల్గూడ జైలుకు వచ్చి మా విద్యార్థి నాయకులను కలిసి వాళ్లకు అండగా నిలబడి మీ కొట్లాట వృధా కాదు, ఖచ్చితంగా మీరు ఏ సమస్యలనైతే లేవనెత్తాలనుకున్నారో ఈ విషయాలన్నిటిపైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను నిలదీసి విద్యార్థి లోకానికి మేలు జరిగే విధంగా, ఉద్యమకారుల మీద కేసులు తొలగించే విధంగా, అమరవీర కుటుంబాలను ఆదుకునే విధంగా కార్యాచరణ తీసుకోవాలని ఏదైతే రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకున్నారో దానికి సంబంధించి ఈ చంచల్గూడ జైలు సూపరింటెండెంట్ గారిని కలిసి నేను, అక్క గీతారెడ్డి గారు, ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు, మా ఏఐసిసి సెక్రటరీ సంపత్ కుమార్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, వినోద్ రెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, మా సాయి గారు, ఫిరోజ్ ఖాన్ గారు, మిగతా చాలామంది మా సాంగిరెడ్డి గారు అందరూ కలిసి ఈరోజు జైలు సూపరింటెండెంట్ గారికి మేము విజ్ఞాపన పత్రం ఇచ్చినాము. 7 తారీఖు రోజు బల్మూర్ వెంకట్ నేతృత్వంలో అరెస్ట్ అయి జైల్లో ఉన్న 18 మంది మా ఎన్ఎస్యుఐ నాయకులను కలవడానికి వస్తున్నాము. కావలసిన ఏర్పాట్లు, అనుమతులు ఇవ్వాల్సిందిగా వారికి మేము విజ్ఞాపన పత్రం ఇచ్చినాం. మేము ఆశిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలకు పాల్పడకుండా మా విద్యార్థి నాయకులను రాహుల్ గాంధీ గారు కలుసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నేను రాష్ట్రం నలుమూలలో ఉన్న విద్యార్థి లోకానికి విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాలకు అతీతంగా మీరు స్పందించండి. పోరాటానికి విద్యార్థులే ఆదర్శం, తిరుగుబాటుకు విద్యార్థులే నాయకత్వం వహించాలి. ఈరోజు దుర్మార్గంగా నియంతగా కేసీఆర్ వ్యవహరిస్తున్న తీరును నిరసించుకుంటూ పార్టీలకు అతీతంగా విద్యార్థులందరూ కూడా బల్మూర్ వెంకట్ అరెస్టును ఖండిస్తూ కేసీఆర్ మొండి వైఖరి మీద, కేసీఆర్ యొక్క నియంత పాలన మీద తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ తిరుగుబాటులో మీరందరూ సహకరించాల్సిందిగా రాహుల్ గాంధీ గారి పర్యటనలో పాల్గొని తెలంగాణ ఇచ్చిన పార్టీగా తెలంగాణను అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీరందరూ సహకరించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జైలు అధికారులకు కూడా నేను సూచన చేస్తున్నా, మీరు స్వతంత్రంగా వ్యవహరించండి. మీరు నిబంధనల ప్రకారం రాహుల్ గాంధీ గారి పర్యటనకు అనుమతితో పాటు అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. రాజకీయ ఒత్తిడులకు లొంగి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే అది అనవసరమైన వాద ప్రతివాదనలకు తావిస్తుంది. కాబట్టి పోలీసు అధికారులకు నేను సూచన చేస్తున్నా, రాహుల్ గాంధీ గారి పర్యటనకు మీరు అనుమతి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.